ఈరోజు డేటు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు. అన్న పేరు వచ్చేసి రామకృష్ణ. అన్నది అన్నది ఊరు వచ్చేసి జంగారెడ్డిగూడెం, ఆంధ్రప్రదేశ్. హోండా డబ్ల్యూఆర్ఈ ఎస్ఎంటీ రెండు వేల పదిహేడు, సింగిల్ ఓనరు. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. Accessories అయితే వేస్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళకి నేను తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలకైతే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి అన్న పేరు వచ్చేసి విజేందరు. అన్నది ఊరు వచ్చేసి హన్మకొండ, తెలంగాణ. అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. Maruti Ertiga zdi plus రెండు వేల ప రెండు వేల పదహైదు డిసెంబరు, సింగిల్ ఓనరు. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ఈ వెహికల్ వచ్చేసి Accessories అయితే అయిపోయింది, చేంజ్ చేసినాను. అన్న వాళ్ళకి ఈ వెహికల్ తీసుకోవడం వచ్చేసి నాలుగు లక్షల పదివేలకైతే తీసేస్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి టాటా టియాగో. అన్న పేరు వచ్చేసి త్రీనాథు. అన్నది ఊరు వచ్చేసి ప్రకాశం డిస్టిక్. టాటా టియాగో ఎగ్జెడ్ రెండు వేల పదిహేడు మోడలు, సింగిల్ ఓనరు. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ఈ వెహికల్ ప్రైస్ అన్న వాళ్ళకి తీసుకోవడం వచ్చేసి నేను రెండు లక్షల అరవై ఏడు వేలకైతే తీసేసుకున్నాను, రెండు లక్షల అరవై ఏడు వేలకు. ఈ మూడు వేలు వచ్చేసి నేను Accessories దగ్గర ఉండి వేసి కంటైనర్కి అయితే వేసి పంపిస్తా ఉన్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసినట్టు ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. Okay, bye.